హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు చేసుకుందాము. ఒక కప్పు శనగపప్పు తీసుకొని రెండుసార్లు కడిగి శుభ్రంగా గంటన్నర పాటు పక్కకు పెట్టుకున్నాను. నానబెట్టాను పప్పును. నానబెట్టడం వల్ల పప్పు అనేది జల్దీ ఉడికిపోతుంది మనము కుక్కర్లో వేసుకున్నప్పుడు. దీనికి కావాల్సిన పదార్థాలు మైదాపిండి, శనగపప్పు. ఏ కప్పుతోటైతే శనగపప్పు తీసుకున్నానో ఆ కప్పుతోటి ముప్పావు ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. పసుపు, సోంపు, ఇలాచి, సూజీ రవ్వ, నెయ్యి. సూజీ రవ్వను బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ సూజీ రవ్వను శుభ్రంగా కడిగి నానబెట్టాను. లేదంటే డైరెక్ట్ కొంచెం పౌడర్ చేసుకొని వేసుకోవాలి మిక్సీలో, మీ ఇష్టం అది. సోంపు, ఇలాచి రెండు కలిపి మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము మైదాపిండిలో కొంచెం సాల్ట్, కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం పసుపు వేసుకున్నాను. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోనే నేను నానబెట్టిన రవ్వను కూడా వేసుకొని పైనుంచి ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసి కలుపుతున్నాను. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెము గోధుమ పిండి ఒక కప్పు మైదా తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండితోటి కూడా ఈ బచ్చాలు అనేటివి చేసుకోవచ్చు. వీటినే బచ్చాలు అంటారు. ఈ పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా బీట్ చేసి ఇందులో హాఫ్ కప్పు నెయ్యి వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెడదాము. నానబెట్టిన శనగపప్పును మనము ఇప్పుడు పూర్ణం చేసుకోవడానికి రెడీ చేసుకుందాము. ఈ పప్పును కుక్కర్లో వేసుకొని వాటర్ లేకుండా తీసి మొత్తం కుక్కర్లో వేసుకొని ఒక కప్పు శనగపప్పుకు కప్పున్నర వాటర్ వేసుకోవాలి. నేను చెప్పేది కరెక్ట్ వినండి. పర్ఫెక్ట్ కొలతలతో చేసినట్లయితే ఈజీగా వస్తాయి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని మనము విజిల్ మూడు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు అనేది మనము వేరొక బౌల్లోకి తీసుకొని ప్యాన్ గడుపు ఆరబెట్టుకోవాలి. కొంచెము చల్లగా అయినాకనే మిక్సీలో వేసుకోవాలి. వేడి మీద వేస్తే మిక్సీ అనేది ఖరాబ్ అవుతుంది, వేడికి జారు కూడా ఖరాబ్ అవుతుందండి. అందుకని దీన్ని కొద్దిసేపు ప్యాన్ గడుపు ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ లేకుండా మొత్తము తీసుకోవాలి. పప్పు మరీ మెత్తగా కూడా ఉడకకూడదండి, మరీ అట్లని గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉడకాలి పప్పు. ఇప్పుడు ఈ పప్పు చల్లగా అయింది. దీన్ని మిక్సీలో మనము పట్టుకుందాము.
కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ బెల్లాన్ని కూడా ఇందులో హాఫ్ వేసుకొని రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పప్పు బెల్లము రెండు దంగుతాయి. ఎక్కడన్నా బెల్లం గడ్డలు ఉన్నట్టయితుంటే చిన్న చిన్నగా పీసెస్ ఉన్నట్టయితే మనము ఈ రెండింటిని స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు పెట్టుకొని వేడి చేసినప్పుడు ఆ బెల్లం అనేది కరిగిపోతుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పూర్ణాన్ని మొత్తము వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బచ్చాలు అనేటివి అందరికీ రావండి, కొంతమంది భయపడుతూ ఉంటారు. కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఏం భయపడవలసిన అవసరం లేదు, చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని, ఈ నెయ్యి ఎందుకు వేసుకున్నామంటే అడగంటకుండా ఉంటుంది. నెయ్యిలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఈ పూర్ణం అనేది. ఈ పూర్ణంలో అక్కడక్కడ బెల్లము అనేది చిన్న చిన్న పీసెస్ ఉన్నా కానీ అవి ఇలా మన స్టవ్ మీద వేడి చేయడం వల్ల అదనేది మొత్తము కరిగిపోతుందండి. ఈ విధంగా స్టవ్ దగ్గరనే ఉండి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పైనుంచి ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ బొబ్బట్లకు నెయ్యి ఉంటేనే టేస్ట్గా ఉంటాయి, అందుకని నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల మనకు అర్థమవుతుందండి. ఇది ఎప్పుడైతే ప్యాన్కు నెయ్యి అంటుకోదో అప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉడికిందని మనకు అర్థమైపోతుంది. మిక్సీలో పౌడర్ చేసుకున్న ఇలాచి సోంపు పౌడర్ను కూడా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసి చూస్తున్నారు కదా, ప్యాన్ నుండి ఇది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయినప్పుడు ఇది మొత్తము మనకు పర్ఫెక్ట్గా ఉడికింది, రెడీ అయినట్టు పూర్ణము తెలుస్తుంది. అంతేనండి, ఈ పూ ఈ పూర్ణము రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణాన్ని మనము పక్కకు పెట్టుకుందాము. మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టిన పిండిని బాగా బీట్ చేసుకోవాలి. చపాతీ పిండి కంటే నైస్గా ఉండాలి. ఆ విధంగా పిండి వచ్చేంతవరకు కలుపుతూ ఉండాలి. మనము పిండి ఏ సైజు అయితే ఉండ తీసుకుంటామో పూర్ణం కూడా అంతే సైజు ఉండను తీసుకోవాలి. నేను రెండు సేమ్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, పిండిని ఇలా నేను చేతి మీదనే ఈ విధంగా చేసుకొని పూర్ణం అనేది అందులో పెట్టేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉండగా పైకి వచ్చిన పిండిని తీసివేయాలి. ఎందుకంటే ఆ పిండి ఉంటే మడత డబుల్ మడత వచ్చి పిండి అనేది ఒక కాడ లావుగా ఒక కాడ సన్నగా ఉంటుంది. పైన వచ్చిన పిండిని తీసి పక్కకు పెట్టుకొని చేతి మీద ఇలా ఈక్వల్గా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనము బేలంకర పీటను తీసుకొని నేనైతే కవర్ తీసుకున్నాను. కవర్కు కొంచెము నెయ్యి అప్లై చేశాను. అప్లై చేసి దాని మీద ఈ తీసుకున్న పూర్ణము పిండిని పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అంటూ ఉంటే అది నైస్గా వెడల్పుగా సాఫ్ట్గా వస్తుంది. మీరు పిండి ఏ సైజ్ తీసుకున్నా కానీ ఇది చాలా పతలాగా రావాలి. అట్లా అని కూడా పూర్ణం అనేది బయటికి వెళ్ళకుండా ఈజీగా చేయొచ్చండి. చేయరాని వాళ్ళు కూడా ట్రై చేస్తే జల్దీ వచ్చేస్తాయి, అంత ఈజీగా ఉంటుంది. నేను చూపెట్టే ఈ నేతి బొబ్బట్లు చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఈ నేతి బొబ్బట్లు తీసుకొని దాని మీద వేసుకోవాలి. కవర్తో సహా ఇలా మెల్లగా ఉల్టాకేసుకుంటే అప్పుడు దానంతటా అది వచ్చేస్తుంది. అంతే. వీటి మీద కొంచెము బబుల్స్ లాంటివి ఫామ్ అయ్యాక దీన్ని తిప్పుకోవాలి. రెండు సైడ్లు అలానే తిప్పుకున్న తర్వాత పైనుంచి కొంచెము నెయ్యి అప్లై చేయాలి. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల బొబ్బట్లు అనేటివి పొంగుతాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చు, లేదంటే బటర్తో కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం అది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆ విధంగా చేసుకోండి. అంతేనండి. ఈ నేతి బొబ్బట్లు ఈ విధంగా వన్ బై వన్ కాల్చుకోవాలి. లేదంటే కొంతమంది బేలంకర్ర పీట తీసుకొని పిండి చల్లుకుంటూ సేమ్ నేను ఇప్పుడు చూపెట్టినట్టు పూర్ణం అనేది అలా స్టఫ్ చేసి బయటికి వెళ్ళకుండా పిండి చల్లుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా కాకుండా ఈ విధంగా కూడా ఇప్పుడు ఇదే కవర్ మీద బేలంకర్రతో సేమ్ మనము ఫస్ట్ ఏ విధంగా నేను పూర్ణం పెట్టానో ఆ విధంగానే పెట్టి పైనుంచి పిండి తీసేసి ఇప్పుడు నేను బేలంకరంతో చేసేది చూపెడతాను. బేలంకర అంటే రొట్టెల కర్ర అండి. దీన్ని ఈక్వల్గా చేసుకొని చేతి మీదనే కవర్ మీద పెట్టేసి అప్పుడప్పుడు కవర్ మీద నెయ్యి అప్లై చేయాలి. ఇది ఒకసారి చేస్తే రెండు రెండు సార్లకు మూడు సార్లకు వస్తుందండి. చే ఏమి నెయ్యి పెట్టనవసరం లేదు, డైరెక్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బేలంకర్రతో కూడా చేసుకోవచ్చండి. లేదంటే పిండి చల్లుకుంటా కూడా మనం చపాతీ ఎలా చేస్తామో ఆ విధంగా కూడా ఈ బొబ్బట్లను చేసుకోవచ్చు. ఇష్టం అండి, మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోండి.
అంతేనండి. ఇవి ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉంటారు, లేదంటే ఒకరం చేసుకుంటే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వన్ బై వన్ చేసుకొని నిదానంగా కాల్చుకోవాలి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ బొబ్బట్లు అనేటివి. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా ఈజీగానే వచ్చేస్తుంది. ఇంతేనా ఈ ప్రాసెస్ అని అనుకుంటారు, అంత ఈజీ మెథడ్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసేయాలి. రెండు విధాలుగా చూపెట్టాను. మూడో విధానము పిండి చల్లుతూ కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉన్న నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, subscribe and comment. Thank you.